దేశవ్యాప్తంగా క్రిస్మస్ పర్వదినాన మానవాళి శాంతిని కోరుతూ ప్రార్థనలు జరుగుతున్నాయి. వరంగల్ జిల్లాలోని అన్ని ప్రధాన చర్చిల్లో క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటాయి. 140 ఏళ్ల చరిత్ర కలిగిన హన్మకొండలోని సిఎస్ఐ చర్చి దగ్గర ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. ఇక సిఎస్ఐ చర్చి దగ్గర మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
దినాన్ని పురస్కరించుకొని వరంగల్ జిల్లాలో అన్ని చర్చిలు కూడా ఆ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో నిమగ్నమయ్యాయి. మనం హన్మకొండలో ప్రధాన చర్చి వద్ద ఉన్నాము. ఇక్కడ ఉదయం నుంచి కూడా ప్రేయర్స్ చేస్తున్నారు. ప్రపంచం మొత్తం కూడా శాంతిని కాంక్షిస్తూ వాళ్ళు చేస్తున్న ప్రేయర్స్ మనం చూస్తున్నాము. ఆ చర్చి మొత్తం కూడా ఆ క్రిస్టియన్ సెలబ్రేషన్స్ తోటి క్రౌడ్ గా చూస్తున్నాము. ఇది రాత్రి అర్ధరాత్రి 12 గంటల నుంచే ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాలలో ఈ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ యొక్క క్రిస్మస్ వేడుకలలో ప్రముఖులతో పాటు పాస్టర్స్ కూడా పాల్గొన్నారు. మనం చూస్తున్నాము హన్మకొండ చర్చ్ వద్ద జరుగుతున్న సెలబ్రేషన్స్. ముఖ్యంగా ఇక్కడ కేక్ కట్ చేసుకొని అందరూ కూడా ఈ యొక్క సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. వాళ్ళ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారో వారి మాటల్లో విందాము. చెప్పండి, క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు?
అందరికీ ముందుగా నమస్కారం. అందరికీ హ్యాపీ అండ్ మెరీ క్రిస్మస్. వరంగల్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా వరల్డ్ వైడ్గా ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి 25th December రోజు జరుపుకుంటాము. మెయిన్గా హనంకొండ సిబిసి చర్చ్, ఇది మన వరంగల్లో ఉన్న అతిపెద్ద చర్చ్. చాలా సంఖ్యలో ప్రతి సంవత్సరం ఇక్కడికి చాలా మంది హాజరవుతారు. అందరూ కలిసి దేవుణ్ణి ప్రార్థిస్తూ పూజిస్తూ ఇక్కడ ఆరాధించడం మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడికి తరలి వచ్చి ఉన్నారు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి ఇక్కడ పాస్టర్ అంకుల్ మెసేజ్ కానీ, ఇక్కడ క్రిస్టియన్స్ అనే కాదు అన్య జనులు కూడా చాలా మంది హాజరవుతూ ఉంటారు ఇక్కడ సెలబ్రేషన్స్ చూద్దామని. మెయిన్గా క్రిస్మస్ అంటే అందరికీ తెలిసింది జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు అని. కానీ పుట్టినరోజుతో పాటు నిజమైన వర్తమానము భూమిలోకి వచ్చిందని ఈ క్రిస్మస్ ఆనందాన్ని ప్రతి ఒక్కరి జీవితాలలో నింపుకోమని అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అది మనం చూస్తున్నాం. ఎవ్రీ ఇయర్ వస్తుంటారా చర్చ్?
యా, ఎవ్రీ ఇయర్ వస్తాము, ఎవ్రీ సండే కూడా వస్తాము ఇక్కడికి.
అంటే ఈసారి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మాకు క్యారల్స్ అని every week children Christmas, women's Christmas, youth Christmas అని చాలా ఎవ్రీడే ప్రేయర్స్ కంటిన్యూస్ గా జరుగుతున్నాయి. బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అది మనం చూస్తున్నాము, చిన్న పిల్లలతో సహా వస్తున్నారు. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నావు?
Happy Christmas.
ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా ఆనందంగా ఉంది ఈరోజు క్రిస్మస్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అది మనం చూస్తున్నాము. అదే విధంగా మరికొంతమంది కూడా ఉన్నారు, వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఆ బోలే Christmas celebrations how is celebrate?
Merry Christmas everyone. हम असम से हैं और हम यहाँ प्रे करने के लिए आए हैं और बहुत अच्छा लगा सेलिब्रेशन। मेरी तरफ से सबको Merry Christmas and Happy New Year. Thank you.
తెలంగాణ సే క్యా
ओ इधर सब, हाँ, सेलिब्रेशन बहुत अच्छा है, बहुत अच्छा लगा इधर।
వరంగల్ pay CCS church May celebrations, how is feel to
Very happy.
ఓ బోలా.
It was so great. And first of all, Merry Christmas and Happy New Year to everyone. And may Jesus give everyone's life with fulfilled with joy, spirit, and happiness. Thank you.
అలాగే చిన్న పిల్లలు ఉన్నారు, చెప్పండి అమ్మా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మనం ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అంటే దేవుడికి ప్రార్థన చేస్తూ సెలబ్రేషన్ చేసుకుంటూ దేవుడికి ప్రార్థనించుకుంటూ పాటలు పాడుకుంటూ అందరికీ సెలబ్రేషన్ అందుకు మీకు అందరికీ వందనాలు.
ఓ సాంగ్ బోలనా, ఏక్ సాంగ్ బోలో.
Merry Christmas. Thank you.
అది మనం చూస్తున్నాము. మరికొంతమంది ఉన్నారు ఇక్కడ, నిర్వాహకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరుగుతున్నాయి సెలబ్రేషన్?
క్రిస్మస్ శుభ సందర్భంగా దగ్గర దగ్గర 6,000 నుండి 7,000 మందికి మేము మొత్తం ఏర్పాట్లు చేశాము. సెంటనరీ బ్యాప్టిస్ట్ చర్చ్ హనంకొండ, నా పేరు గుండెపోగు ప్రేమ్ చంద్రశేఖర్, హన్మకొండ. మొత్తం భక్తులందరికీ కూడా 7,000 నుండి 8,000 వరకు కూడా వచ్చేది ఉంది. ఇది చారిత్రకమైనటువంటి సంఘం. ఇది హన్మకొండలో రెవరెండ్ డాక్టర్ నిరంజన్ బాబు పాస్టర్.
అది మనం చూస్తున్నాము. మరికొంతమంది కూడా ఇక్కడ ఉన్నారు, వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, ఎలా సెలబ్రేషన్ జరుగుతున్నాయి?
144 సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ హన్మకొండలో మేము సభ్యులుగా ఈ క్రిస్మస్ జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందండి. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని రక్షించడం కోసము ఈ లోకానికి వచ్చారు అనేది సత్యాన్ని అందరూ గ్రహించి అందరూ రక్షింపబడాలని మేము సంఘంగా కోరుకుంటున్నామండి. అందరికీ టీవీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Madam చెప్పండి, ఎలా సెలబ్రేషన్?
మేము చాలా సంతోషంగా క్రీస్తు యొక్క జననం గురించి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Let the joy and peace prevail among all the people throughout the world. Thank you. Merry Christmas.
అదే మనం చూస్తున్నాము. అందరు కూడా చాలా అద్భుతంగా మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. హన్మకొండలో ఇది 140 ఇయర్స్ చరిత్ర కలిగినటువంటి సిఎస్సి చర్చిలో ఎవ్రీ ఇయర్ అద్భుతంగా ఇక్కడ ప్రార్థనలు జరుగుతాయి, సెలబ్రేషన్స్ కూడా అద్భుతంగా జరుగుతాయని చెప్తున్నారు. అందరూ కూడా ఆనంద పరవశంలో ఇక్కడ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ విజయ్ తో ప్రశాంత్, inews, Warangal.